శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో బుధవారం స్వామివారికి ముత్యాల హారతి ఇవ్వడం జరిగిందని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా భీమనవారిపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో వేకువజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయన్నారు. అందులో భాగంగా ధనుర్మాసాన్ని పురస్కరించుకొని బుధవారం పంచముఖ ఆంజనేయ స్వామివారికి ఇరవై నాలుగవ పాశం తిరుపువై సందర్భంగా స్వామివారికి ముత్యాల హారతి ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ నెల పదవ తారీఖు స్వామివారికి నూట ఎనిమిది గంగాళములతో కూడారే ఉత్సవం జరుగుతుంది. కావున భక్తులు కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నమస్కరోమి పవీర హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీ హనుమంతయోదయాదో శ్రీ విష్ణుగాని దేవతాపాదాంతయోః వేదోక్త దివ్య మంత్ర పుష్పం సమర్చన పదే పదే భవోహం శ్రీ పరమేశ్వరి పరమేశ్వరార్పణమస్తు.
రింగ రింగ రోజెస్.
తత్ర ఏవం ధ్యానేనం భక్తేనం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనేన ధ్యానావాహన సర్వం శ్రీ పరమేశ్వరి పరమేశ్వరార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల ధనుర్మాస ఉత్సవం సందర్భంగా ఇరవై నాలుగో పాసం సందర్భంగా పంచముఖాంజనేయ స్వామివారికి ప్రాతకాల అర్చనాది అనంతరం పంచముఖాంజనేయ స్వామి ముత్యాల హారతి ఇవ్వటం జరిగింది. ఈ భక్-, ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహ పాత్రులే. అట్లాగే ముత్యాల హారతి రోజు స్వామివారికి వివిధ రకాలుగా ముత్యాలు భక్తులు తీసుకొచ్చి స్వామివారికి హారతి ఇవ్వడం జరిగింది. అనంతరే రేపు ఇరవై ఏడో పాసం సందర్భంగా అంటే పదో తారీఖున స్వామివారి కోడారే ఉత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ కోడారే ఉత్సవంలో నూట ఎనిమిది గంగాళములతో పాయసం స్వామివారికి నివేదన జరిగి స్వామివారి యొక్క ప్రసాదం భక్తులకే పంచడం జరుగుతుంది. కావున భక్తులు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని విడివిడిగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయుః ఆరోగ్య జిరాబలజిద్రస్సు. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఆలయ కమిటీ వారు మరియు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ప్రధాన అర్చకులు, సహాయకులుగా నేను ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న చింతలపాటి నాగవెంకట పవన్ కుమార్ శర్మ.
Like, subscribe and press the bell icon for new updates.